అందరికీ జయ శ్రీరామ్. జమ్మూ కాశ్మీర్లో జరిగిన అరాచకం అందరికీ తెలుసు. 26 మంది హిందువులు అని తెలుసుకొని అన్యాయంగా దారుణాదారుణంగా చంపడేశారు. వాళ్ళందరూ ఎవరంటే టూరిస్టులు, ఏదో వేసవికి విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళు. అందులో కొత్తగా పెళ్ళయి హనీమూన్కి వెళ్ళిన దంపతులు కూడా ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఘోరాతి ఘోరంగా గుండెలు బాదుకొని ఏడ్చుకుంటున్నారు. వాళ్ళ ఆప్తులని కళ్ళ ముందే పోగొట్టుకొని దీర్ఘాంతపోయి గుండెలు బాదుకొని దారుణాదారుణంగా ఏడుస్తున్నారు. చూసే ప్రతి ఒక్కరిని కూడా ఆ దుర్ఘటన కలచివేస్తుంది. కారణం ఒకటే, వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో అది కొందరికి నచ్చలేదు. దాంతో ఆ కోపము అన్యం పుణ్యం తెలియని అమాయకులైన హిందువులపైన చూపిస్తున్నారు. అత్యంత అన్యాయంగా, దారుణంగా, ఆటవీకంగా వాళ్ళ ఐడి కార్డులు టెస్ట్ చేసి దాంట్లో హిందువులు అని ఉంటే కన్ఫర్మ్ చేసుకొని, పైగా వాళ్ళ బట్టలు తీసి నగ్నంగా నిలబెట్టి సుంతి అయిందా లేదా అది కూడా చెక్ చేసి అన్యాయంగా పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పడేశారంటే ఎంత ఆటవీకమైన చర్య, ఎంత దుర్మార్గం. మనిషి పుటక పుట్టుంటే, సరిగ్గా తల్లిదండ్రులకు పుట్టుంటే చేస్తారా ఈ పనులు? అంతా ఒకటే, అన్నీ ఒకటే అని చెప్పి సెక్యులరిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళెవ్వరు ఇలాంటి చర్యలు జరిగితే నోరెత్తరు. ఎక్కడ దాక్కుంటారో మరి తెలియదు, అడ్రస్ ఉండరు వాళ్ళు. మామూలు రోజుల్లో ఆదర్శవంతమైన భావజాలంతో మైకుల ముందు తెగరెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటారు, గొప్పగా పోస్టులు పెడుతూ ఉంటారు, మాది గొప్ప అభ్యుదయమైన ఆదర్శవంతమైన భావజాలం అని చెప్తూ ఉంటారే. ఆ ఆదర్శవంతమైన భావజాలంతో కాస్త ఈ విషయం గురించి కూడా మాట్లాడాలి. అసలు వాళ్ళు చేసిన అపచారం ఏంటి? వాళ్ళు ఏమైనా వీళ్ళకి ద్రోహం చేశారా? వీళ్ళు ఏమైనా శత్రువులా? ఏదో విహారయాత్రకి టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళండి వాళ్ళంతా కూడా. అన్యాయంగా ఉగ్రవాదులు దాడి చేసి వాళ్ళు హిందువుల కదా టెస్ట్ చేసి బట్టలు విప్పి చూసి మరీ దారుణంగా కాకుల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చిపడేశారంటే ఎప్పుడో పూర్వపు ఆటవిక తెగల్లో కూడా ఇలాంటి ఘోరాలు అన్యాయాలు అయితే జరిగి ఉండవు. ఇంత ఆటవికంగా ఆటవికులు కూడా ప్రవర్తించి ఉండరు. సభ్య సమాజము అలాగే మనుషులు అనేవాళ్ళు సిగ్గుపడి తలలు దించుకొని ఛీ అనుకునే విధంగా ఉంది ప్రవర్తన. ఇంకా నేను ఒక హిందువులని తెలుసుకోకుండా ఇలాంటి అనర్థాలు మన ప్రాంతాల్లో కూడా జరుగుతాయి ఖచ్చితంగా. ఎవరైనా తెలుసుకోకపోతే, ఎవరైనా చైతన్యం కలిగి ఉండకపోతే, ఎవరు ఏమిటో తెలియకపోతే, ఇప్పటికే చాలా పోగొట్టుకున్నాము, ఇంకా పోగొట్టుకుంటూనే ఉంటాము. ఒక రోజుకు మనం కూడా పోతాం, మన అస్తిత్వం కూడా అంతమయ్యే దుస్థితి వస్తుంది. సెక్యులర్లు తెలుసుకోవాలి విషయం. ఒకవైపున పశ్చిమ బెంగాల్ పరిణామాలు దారుణ దారుణంగా ఉన్నాయి. అసలు ఆ హింస, ఆ ఫొటోస్ కానివ్వండి, విజువల్స్, వీడియోస్ కానివ్వండి, చూసి తట్టుకునే పరిస్థితిలో లేరు సగటు హిందువులు. సగటు మనిషి తట్టుకోలేడు. అత్యంత బాధాకరంగా ఉంటుంది అక్కడ పరిణామము, అక్కడ జరుగుతున్న, అక్కడ చెలరేగిన హింస. అది ఇంకా సద్దు మణగనే లేదు, మరలా కాశ్మీర్లో హింస. ఇది సద్దు మణుగుతుందో లేదో ఇంకొక చోట హింస. కారణము ఎవరు, ఎవరు వల్ల ఇవన్నీ జరుగుతున్న ఈ అరాచకాలు? మొద్దు నిద్ర విడిచిపెట్టి సెక్యులర్లు అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, సమాజ హితం కోసమే చెప్తున్నాను నేను. ఒక సాధారణమైన మనిషికి ఏం కావాలంటే కుటుంబం బాగుండాలి, తన వాళ్ళందరూ బాగుండాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలి, అదే కదా కోరుకుంటాడు. కుటుంబంలో ఎవరైనా పోగొట్టుకుంటే, అందులోనూ కుటుంబంలో ఎదిగి వచ్చిన కొడుకుల్ని, లేదంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ జీవిత భాగస్వామిని పోగొట్టుకుంటే ఆ బాధ ఎంత దారుణంగా ఉంటుందో, ఆ నరకం ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. దయచేసి ఏ విధంగా కూడా ఇది ప్రమాదకరమైన ప్లేస్ అనిపించిన చోటికి విహారయాత్రలకు వెళ్ళకండి. ఎందుకంటే పోయిన ప్రాణాలు ఎవరూ తీసుకురాలేరు. ఈ కుటుంబాల్లో జరిగిన నష్టము ఎక్స్గ్రేషియాలు ఎన్నిచ్చినా కూడా ఎవరూ పూడ్చలేరు. తల్లిదండ్రులు తమ బిడ్డల్ని పోగొట్టుకుంటే ఆ బాధ ఎవరండి తీర్చగలరు? కొత్తగా పెళ్ళైన అమ్మాయి తన భర్తను పోగొట్టుకుంటే ఆ బాధ ఎవరు తీర్చగలుగుతారండి? పసిబిడ్డలు తమ తల్లిదండ్రులను పోగొట్టుకుంటే ఆ ఎవరు తీర్చగలుగుతారు? ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేయగలుగుతారు? కాబట్టి చెబుతున్నాను, మీ జీవితం చాలా విలువైనది. మీ కుటుంబం అంతా కూడా మీ మీద ఆధారపడి ఉంది. మీరుంటేనే మీ కుటుంబం బాగుంటుంది. దయచేసి సేఫ్గా ఉండండి. ఎక్కడ ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయో అలాంటి చోట్లకి విహారయాత్రలకు వెళ్ళకండి. భారతదేశంలో ఇంకా చూడదగ్గ చాలా సుందరమైన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. కాస్త ప్రశాంతంగా ఉన్నా ఏమాత్రం కూడా ప్రమాదము లేదు, ఇక్కడికి వెళ్ళడం చాలా సురక్షితము అనే చోట్లకు వెళ్ళేసి చూసి రండి, సరిపోతుంది. మొదటి నుండి కూడా జమ్మూ కాశ్మీర్ కాస్త ప్రమాదకరంగానే ఉంటుంది. అక్కడ టెర్రరిస్టులు ఎక్కువ, ఉగ్రవాదుల దాడి ఎక్కువ, ఎప్పుడు గొడవలు అల్లర్లు జరుగుతూనే ఉంటాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. అంత ప్రమాదకరంగా ఉన్నప్పుడు ఎందుకండి వెళ్ళడం చెప్పండి? ఇంకెక్కడా కూడా సురక్షితమైన అందంగా చూడడానికి అనువైన ప్రదేశాలు లేవా చెప్పండి దేశంలో? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, ఎవరు భయపడిపోండి అని కాదు ఇక్కడ ఉద్దేశం. ఒక కుటుంబం ఉన్నప్పుడు, మనం ఒక సాధారణమైన మనుషులమైనప్పుడు, పరిస్థితులు దేశంలో మారినప్పుడు అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ఈ రోజు ఆ పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబానికి ఎవరు తిరిగి తీసుకురాగలుగుతారు? ఆ కుటుంబాలు రోడ్డును పడితే, వృద్ధాప్యంలో తల్లిదండ్రులు బిడ్డల్ని కోల్పోయి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు తమ జీవిత భాగస్వామిని కోల్పోయి, పిల్లల తల్లిదండ్రులు కోల్పోయి ఎవరండి ఆదుకోగలుగుతారు? ఎవరు ఆ బాధ తీర్చగలుగుతారు? వాళ్ళ కష్టాలు ఎవరు నివారించగలుగుతారు చెప్పండి? కాబట్టే చెప్తున్నా, ముందైతే సెక్యులర్ భావజాలం విడిచిపెట్టి హిందువులు హిందువులుగా నిలబడాలి. మన చుట్టూ ఏం జరుగుతుంది, ధర్మం ఏమవుతుంది, సంస్కృతి సాంప్రదాయాలు ఎలా మంట కలిసిపోతున్నాయి, దేవాలయాల పరిస్థితి ఏమిటి, గోమాతల పరిస్థితి ఏమిటి, అసలు మన పరిస్థితి ఏమిటి, మన ఇల్లు వాకిళ్ళు ఆస్తులు ఎవరు లాగేసుకుంటున్నారు, ప్రతి ఒక్క విషయం గురించి హిందువులు ఎరుక కలిగి ఉండి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా సరే వేసవి సెలవుల్లో సురక్షితమైన ప్రదేశాలకు, మీకు కాస్త దగ్గరగా ఉండి మీకు కాస్త అనుకూలంగా ఉండే ప్రదేశాలకు వెళ్ళండి చాలు. అక్కడ కనిపించే ఆనందము, ఆహ్లాదకరమైన వాతావరణం సరిపోతుంది. ఇంకేం చూడాలండి చెప్పండి? డెహ్రాడూన్, హరిద్వార్, రిషికేష్, ప్రయాగ క్షేత్రాలు అవి కూడా చాలా అందంగా ఉంటాయి. అవి కూడా హిమాలయ సానువుల్లోనే కదా ఉంది. కాస్త సురక్షితమైన చల్లని ప్రదేశాలకు వెళ్ళండి వేసవిలో. వేసవిలోనే కాదు, ఎప్పుడైనా కూడా సురక్షితమైన ప్రదేశాలకే దయచేసి వెళ్ళండి. ఎక్కడ ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడికి వెళ్ళడం మానేయండి, సాహసాలు చేయకండి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, దేశంలో ఎప్పుడు ఏదో ఒక చోట, ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక మూల దారుణమైన పరిస్థితులు, హిందువుల మీద దాడులు, హిందువులు అన్యాయంగా చంపడం, అమాయకులు ఎన్నో కుటుంబాలు వీధిని పట్టడం, ఎంతోమంది మహిళలు వాళ్ళ మంగళసూత్రం తెంచుకొని బోరుమని ఏడవడం. ఈ పరిణామాలకు ఎప్పుడూ కూడా హిందువుల్లా చేయడం లేదు. ఎవరు చేస్తున్నారు, ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి గమనించి ప్రత్యేకించి నిద్రపోతున్న సెక్యులర్లు తెలుసుకొని నిద్రలేస్తే బాగుంటుంది. అరే బట్టలు విప్పి నగ్నంగా నుంచోబెట్టి టెస్ట్ చేసి చంపుతున్నా కూడా ఇంకా అంతా ఒకటేనంటారా? మన జాగ్రత్తలో మనం ఉండక్కర్లేదా? అందరూ అని నేను చెప్పను, కానీ కొన్ని మతాల్లో కొందరు చాలామంది దుర్మార్గంగా ఉంటారండి, ఉన్మాదంతో ఉంటారండి. వాళ్ళందరి టార్గెట్ హిందువులే, వాళ్ళందరి టార్గెట్ దేవాలయాలే, వాళ్ళందరి టార్గెట్ విగ్రహారాధన చేసేవాళ్ళే. విగ్రహారాధన చేసేవాళ్ళు వాళ్ళ దృష్టిలో కాఫీర్లు, వాళ్ళ దృష్టిలో వాళ్ళే కరెక్ట్, ఇంకెవరో కరెక్ట్ కాదు ఈ భూమి మీద. చట్టాలు, ప్రభుత్వాలు, నాయకులు అందరూ వీళ్ళకి అనుకూలంగా ఉండాలి. ఏమిటిది అంటే నిరంకుశత్వము. మరి వీళ్ళు నిరంకుశత్వాన్ని నేర్చుకుంటూనే పెరిగి పెద్దయ్యారు. ఇప్పటికీ వేళ దాటిపోయింది. ఎన్నాళ్ళ నుండో ఎన్నో సంవత్సరాల నుంచి మొదలు నిద్రపోతున్నాం మనం. తెలుసుకోవాలి, ఖచ్చితమైన అవగాహన కలిగి ఉండాలి, చైతన్యంతో ఉండాలి, తెలివి కలిగి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. నీ ఇల్లు, నీ దేవాలయము, నీ ఆస్తి, నీ గోమాత, నీ స్వాతంత్ర్యము, నీ సంస్కృతి సాంప్రదాయము మొత్తం అంతా సురక్షితంగా ఉండాలంటే ఇంకొకడు నువ్వు ఎప్పటికీ ఒకటి అవ్వరు, కాలేరు. నువ్వు నువ్వే, వాడు వాడే. నీ అసత్వాన్ని నువ్వు కోల్పోకుండా ఉండాలంటే నువ్వు నువ్వుగానే నిలబడాలి. ఇంకొకటి దాష్టికాన్ని గట్టిగా తిప్పి కొట్టగలిగే అంత పటిష్టమైన కోట మనం ఏర్పరచుకోవాలి. దానికి సెక్యులర్ భావజాలు విడిచిపెట్టి ప్రతి హిందువు హిందువుగా నిలబడితేనే సంభవం అవుతుంది. ఇలాంటి దురదృష్టకరమైన పరిణామాలు చూసినప్పుడల్లా చాలా బాధ కలుగుతుందండి. చాలా అప్రమత్తంగా ఉండండి. ప్రమాదకరమైన చోట్లకి దయచేసి విహారయాత్రలకి వెళ్ళకండి. ఈ వేసవిలో ఎప్పుడూ కూడా క్షేమం కాదు. సురక్షితమైన ప్రదేశాలకు మాత్రమే జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళరండి. సమాజ హితం కోసమే ఈ వీడియో. జై భారత్, జై హింద్.